నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము సప్తవింశత్యధిక శతతమః సర్గః, నూట ఇరవై ఏడవ సర్గ. రాముని సత్కారము కొరకై అయోధ్యలో ఏర్పాట్లు. రామునకు ఎదురు వెళ్ళుటకై పౌరులందరూ నందిగ్రామములో ఉన్న భరతుని వద్దకు చేరుట, రాముడు నందిగ్రామము చేరుట, భరతాదులతో రాముడు కలియుట, పుష్పక విమానమును కుబేరుని వద్దకు పంపివేయుట. శ్రుత్వా తు పరమానందం భరతః సత్యవిక్రమః హృష్టమాజ్ఞాపయామాస శత్రుఘ్నం పరవీరః. సత్యమైన పరాక్రమము గల శత్రు సంహారకుడైన భరతుడు పరమానందకరములైన హనుమంతుని మాటలు విని సంతోషించుచున్న శత్రుఘ్నుడిని ఇట్లు ఆజ్ఞాపించెను. దైవతాని చ సర్వాణి చైత్యాని నగరస్య చ సుగంధమాల్యైర్వాదిత్రైరర్చంతు శుచయో నరాః. పరిశుద్ధముగా ఉన్న నరులు దేవతలనందరినీ నగరములలోని చతుష్పథములందున్న మండపములను సుగంధములను పుష్పమాలలతోనూ వాద్యములతోనూ పూజించెదరుగాక. సూతాస్తుతి పురాణజ్ఞాః సర్వే వైతాళికాస్తథా సర్వే వాదిత్రకుశలా గణికాశ్చైవ సంఘశః రాజదారాస్తథా మాత్యాః సైన్యాః సేనాంగనాగణాః బ్రాహ్మణాశ్చ సరాజన్యాః శ్రేణిముఖ్యాస్తథా గణాః అభినిర్యాంతు రామస్య ద్రష్టుం శశినిభం ముఖం. స్తుతులు పురాణములు తెలిసిన సూతులు అందరు వైతాళికులు, వాద్య నిపుణులు, వేశ్యలు, కౌసల్యాది రాజభార్యలు, అమాత్యులు, సైన్యములు, సేనలు, స్త్రీగణములు, బ్రాహ్మణులు, రాజకుమారులు, శ్రేణీనాయకులు, గణములు రాముని చంద్రుని వంటి ముఖమును చూచుటకై బయలుదేరెదరుగాక. భరతస్య వచ శ్రుత్వా శత్రుఘ్నః పరవీరః విష్టీరనేక సాహస్రీశ్చోదయామాస భాగశః. శత్రువీర సంహారకుడైన శత్రుఘ్నుడు భరతుని మాటలు విని చాలా వేల మంది కర్మకరులను పనివారిని వేరువేరు పనులు చేయుటకు గుంపులు గుంపులుగా నియమించెను. సమం కురుత నిమ్నాని విషమాని సమాని చ స్థానాని తు నిరస్యంతాం నందిగ్రామాదితః పరం. ఈ నందిగ్రామము నుండి అయోధ్య వరకు పల్లములను పూడ్చివేయుడు. విషమములుగాను సమముగాను ఉన్న స్థానాలను ఆ భేదములు లేకుండునట్లు సమము చేయుడు. సించంతు పృథివీం కృత్స్నాం హిమశీతేన వారిణా తతోభ్యవకిరంత్వన్యే లాజైః పుష్పైశ్చ సర్వతః. నేలనంతను మంచువలె చల్లనైన నీటితో తడపవలెను. మరికొందరు అన్ని వైపులా పేలాలు పువ్వులు చల్లవలెను. సముచ్ఛ్రిత పతాకాస్తు రథ్యాః పురవరోత్తమే శోభయంతు చ వేశ్మాని సూర్యస్యోదయనం ప్రతి. అయోధ్యా నగరములోని వీధులలో పతాకములు ఎగురవేయవలెను. సూర్యోదయము అగుసరికి ఇండ్లను అలంకరించవలెను. స్రగ్దామముక్త పుష్పైశ్చ సుగంధైః పంచవర్ణకైః రాజమార్గమసంబాధం కిరంతు శతశో నరాః. వందల కొలది మనుష్యులు మంచి వాసనగల ఐదు రంగుల చూర్ణములు, పుష్పమాలా పంక్తులు, విడి పువ్వులు విశాలమైన రాజమార్గమునందు చల్లవలెను. రంగులతో ముగ్గులు పెట్టి మాలలు కట్టి పువ్వులు చల్లవలెను. తతస్తశ్చాసనం శ్రుత్వా శత్రుఘ్నస్య ముదాన్వితాః ధృష్టిర్జయంతో విజయః సిద్ధార్థశ్చార్థ సాధకః అశోకో మంత్రపాలశ్చ సుమంత్రశ్చాపి నిర్యయుః. అటు పిమ్మట శత్రుఘ్నుని ఆజ్ఞ విని ధృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్థసాధకుడు, అశోకుడు, మంత్రపాలకుడు, సుమంత్రుడు సంతోషముతో బయలుదేరిరి. మత్తైర్నాగసహస్రైశ్చ సధ్వజైః సువిభూషితైః అపరే హేమకక్షాభిః సగజాభిః కరేణుభిః నిర్యయుస్త్వరయా యుక్తా రథైశ్చ సుమహారథాః. కొందరు ధ్వజములతో కూడిన బాగా అలంకరించిన మదగజములనెక్కి, కొందరు బంగారు నడుము త్రాళ్లుగల ఏనుగులతో కూడిన ఆడ ఏనుగులపైన గొప్ప మహారథులు రథముల మీద శీఘ్రముగా బయలుదేరిరి. శక్యుష్టిపాశహస్తానాం సధ్వజానాం పతాకినాం తురగాణాం సహస్రైశ్చ ముఖ్యైర్ముఖ్యతరాన్వితైః పదాతీనాం సహస్రైశ్చ వీరాః పరివృతాయయుః.
శక్తులు, రుష్టులు, పాశములు చేతులలో ధరించిన ధ్వజములు, పతాకలు ధరించిన వేల కొలది కాలిబంట్లు, చాలా ముఖ్యమైన యోధులు ఎక్కిన ప్రధానములైన వేల కొలది గుర్రములు వెంటరాగా వీరులు బయలుదేరి వెళ్ళిరి. తతో యానాన్యుపారూఢాః సర్వా దశరథస్త్రియః కౌసల్యాం ప్రముఖే కృత్వా సుమిత్రాం చాపి నిర్యయుః కైకేయ్యా సహితాః సర్వా నందిగ్రామముపాగమన్. పిమ్మట దశరథుని భార్యలందరూ కౌసల్యను సుమిత్రను ముందు ఉంచుకొని విమానమునెక్కి బయలుదేరిరి. వారందరూ కైకేయితో కూడా నందిగ్రామము చేరిరి. ద్విజాతి ముఖ్యైర్ధర్మాత్మా శ్రేణీ ముఖ్యైః సనైగమైః మాల్యమోదకహస్తైశ్చ మంత్రిభిర్భరతో వృతః శంఖభేరీనినాదైశ్చ వందిభిశ్చాభినందితః ఆర్యపాద్వౌ గృహీత్వా తు శిరసా ధర్మకోవిదః పాండురం ఛత్రమాదాయ శుక్లమాల్యోపశోభితం శుక్లే చ వాలవ్యజనే రాజార్హే హేమభూషితే ఉపవాసకృశో దీనశ్చీరకృష్ణాజినాంబరః భ్రాతురాగమనం శ్రుత్వా తత్పూర్వం హర్షమాగతః ప్రత్యుద్యయౌ తదా రామం మహాత్మా సచివైః సహ. అప్పుడు ధర్మాత్ముడు, ధర్మములు తెలిసినవాడు, మహాత్ముడు అయిన భరతుడు అన్నగారి పదములను శిరస్సుపై ఉంచుకొని ఆయనకు ఎదురుగా వెళ్ళెను. ఆతడు ఉపవాసముల చేత కృశించి దీనుడై నారచీరలను కృష్ణాజినమును ధరించి ఉండెను. ఇంత సుదీర్ఘకాలములో ఆతనికి సంతోషము తొలిసారిగా కలిగినది సోదరుని రాకను గూర్చి వినినప్పుడే. తెల్లటి పుష్పమాలల చేత అలంకరించబడిన శ్వేతఛత్రమును బంగారము చేత అలంకరించిన రాజుకు తగిన తెల్లని వింజామరలను కూడా తీసుకొని వెళ్ళెను. శంఖధ్వనులతోనూ భేరీధ్వానములతోనూ బయలుదేరిన ఆతనిని వందిమాగధులు స్తుతించుచుండిరి. బ్రాహ్మణ శ్రేష్ఠులు, శ్రేణుల నాయకులు, వర్తకులు, పుష్పమాలలు, మధుర పదార్థములు చేతులలో ధరించిన మంత్రులు, సచివులు ఆ భరతుని వెంట ఉండిరి. అశ్వానాం ఖురశబ్దైశ్చ రథనేమిస్వనేన చ శంఖదుందుభినాదేన సంచచాలేవ మేదిని. గుర్రముల డెక్కల చప్పుళ్ల చేతను, రథచక్రాంతముల ధ్వనిచేతను, శంఖదుందుభుల నాదము చేతను భూమి అదిరినట్లు అయ్యెను. కృత్స్నం తు నగరం తత్తు నందిగ్రామముపాగమత్ సమీక్ష్య భరతో వాక్యమువాచ పవనాత్మజం. అయోధ్యా నగరమంతా నందిగ్రామము చేరెను. భరతుడు పరిశీలించి చూచి హనుమంతునితో ఇట్లు పలికెను. కచ్చిన్న ఖలు కాపేయీ సేవ్యతే చలచిత్తతా నహి పశ్యామి కాకుత్స్థ రామమార్యం పరంతపం. నీవు కపికి సహజమైన చపల చిత్తత్వమును చూపలేదు కదా. ఎందుచేతననగా కకుత్స్థ వంశీయుడు శత్రు సంహారకుడు అన్నగారు అయిన రాముడు ఇంకనూ కనబడుటలేదు. అథైవ ముక్తే వచనే హనుమానిదమబ్రవీత్ అర్థ్యం విజ్ఞాపయన్నేవ భరతం సత్య విక్రమం. భరతుడు ఆ విధముగా పలుకగా హనుమంతుడు సత్యమైన పరాక్రమము గల ఆతనితో విజ్ఞాపన చేయుచు విషయపూర్వకముగా అర్థయుక్తమైన ఈ వాక్యము పలికెను. సదా ఫలాన్ కుసుమితాన్ వృక్షాన్ ప్రాప్య మధుస్రవాన్ భరద్వాజ ప్రసాదేన మత్తభ్రమరనాదితాన్. తస్య చైష వరో దత్తో వాసవేన పరంతప ససైన్యస్య తవాతిథ్యం కృతం సర్వగుణాన్వితం. నిస్వనః శ్రూయతే భీమః ప్రహృష్టానాం వనౌకసాం మన్యే వానరసేనా సా నదీం తరతి గోమతీం. భరద్వాజ ముని అనుగ్రహముచే ఎల్లప్పుడూ ఫలాలు గలవి, పుష్పించినవి, తేనెను స్రవించుచున్నవి, మదించిన తుమ్మెదల చేత ధ్వనింపజేయబడినవి అయిన వృక్షములు కనబడుటచే సంతోషించిన వానరుల భయంకరమైన ధ్వని వినపడుచున్నది. ఆ వానరసేన గోమతీ నదిని దాటుచున్నదని అనుకొనుచున్నాను. ఓ శత్రు సంహారకుడా, భరద్వాజునకు దేవేంద్రుడు అట్టి వరమును ఇచ్చి ఉన్నాడు. అందుచేతనే నీకు నీ సైన్యమునకు కూడా పూర్వము ఆతడు సకల గుణములతో కూడిన ఆతిథ్యమును ఇచ్చినాడు. రజో వర్షం సముద్భూతం పశ్య సాలవనం ప్రతి మన్యే సాలవనం రమ్యం లోపయంతి ప్లవంగమాః. ఆ సాలవనము వైపు పరాగ వర్షము బయలుదేరినది చూడుము. వానరులు సుందరమైన ఆ సాలవనమును కదల్చివేయుచున్నారని తలచెదను. తదే తద్దృశ్యతే దూరాద్విమానం చంద్ర సన్నిభం విమానం పుష్పకం దివ్యం మనసా బ్రహ్మ నిర్మితం. అదుగో చంద్రునితో సమానమైన విమానము దూరము నుండి కనబడుచున్నది. దివ్యమైన ఈ పుష్పక విమానమును విశ్వకర్మ మనస్సు చేత నిర్మించినాడు. రావణం బాంధవైః సార్ధం హత్వా లబ్ధం మహాత్మనా తరుణాదిత్య సంకాశం విమానం రామవాహనం ధనదస్య ప్రసాదేన దివ్యమేతన్మనోజవం.
మహాత్ముడైన రాముడు రావణుణ్ణి ఆతని బంధువులను చంపి ఈ విమానమును సంపాదించినాడు. ప్రస్తుతము రాముని వాహనముగా ఉన్న బాలసూర్యునితో సమానమైన మనోవేగము కల ఈ దివ్యమైన విమానము బ్రహ్మదేవుని అనుగ్రహము చేత కుబేరునకు లభించినది. ఏతస్మిన్ భ్రాతరౌ వీరౌ వైదేహ్యా సహ రాఘవౌ సుగ్రీవశ్చ మహాతేజా రాక్షసశ్చ విభీషణః. ఈ విమానములో సోదరులైన వీరులు రామలక్ష్మణులు, సీత, గొప్ప తేజస్సు గల సుగ్రీవుడు, విభీషణుడు ఉన్నారు. తతో హర్ష సముద్భూతో నిస్వనో దివమస్పృశత్ స్త్రీ బాలయువ వృద్ధానాం రామోయమితి కీర్తితే. ఇంతలో ఇడిగో రాముడు వచ్చినాడు అని అనగానే స్త్రీలు, బాలలు, యువకులు, వృద్ధులు సంతోషముతో చేసిన ధ్వని మిన్నుముట్టెను. రథకుంజరవాజిభ్యస్తేవతీర్య మహీం గతాః దదృశుస్తం విమానస్థం నరాః సోమమివాంబరే. రథముల నుండి, ఏనుగుల నుండి, గుర్రముల నుండి దిగి నేలమీద నిలచిన వాళ్లందరూ విమానములో ఉన్న రాముణ్ణి ఆకాశములో ఉన్న చంద్రుణ్ణి చూచినట్లు చూచిరి. ప్రాంజలిర్భరతో భూత్వా ప్రహృష్టో రాఘవోన్ముఖః స్వాగతేన యథార్హేణ తతో రామమపూజయత్. భరతుడు దోసిలి కట్టి ఆనందముతో రామునకు ఎదురుగా ముఖము పైకెత్తి నిలచి తగు విధముగా స్వాగత వచనములతో రాముణ్ణి పూజించెను. మనసా బ్రహ్మణా సృష్టే విమానే భరతాగ్రజః రరాజ పృథుదీర్ఘాక్షో వజ్రపాణిరివాపరః. బ్రహ్మదేవుడు మనసా సృజించిన ఆ విమానములో ఉన్న పెద్దవైన విశాలములైన నేత్రములు గల రాముడు రెండవ దేవేంద్రుడు వలె ప్రకాశించెను. తతో విమానాగ్రగతం భరతో భ్రాతరం తదా వవందే ప్రణతో రామం మేరుస్థమివ భాస్కరం. పిమ్మట భరతుడు మేరుపర్వతము మీద ఉన్న సూర్యుడు వలె విమానాగ్రమునందున్న రామునకు వంగి నమస్కారము చేసెను. తతో రామాభ్యనుజ్ఞాతం తద్విమానమనుత్తమం హంసయుక్తం మహావేగం నిపపాత మహీతలే. పిమ్మట చాలా ఉత్తమము, హంసల ప్రతిమలు కలది, గొప్ప వేగము కలది అయిన ఆ విమానము రాముని ఆజ్ఞచేత నేలమీద దిగెను. ఆరోపితో విమానం తద్భరతః సత్య విక్రమః రామమాసాద్య ముదితః పునరేవాభ్యవాదయత్. రాముడు విమానమును ఎక్కించగా సత్యమైన పరాక్రమము గల భరతుడు రాముణ్ణి చేరి మరల అభివాదనము చేసెను.
తం సముత్థాప్య కాకుత్స్థశ్చిరస్యాక్షిపథం గతం అంకే భరతమారోప్య ముదితః పరిషస్వజే. రాముడు చిరకాలమునకు కనబడిన ఆ భరతుణ్ణి పైకి లేవదీసి తన తొడపై కూర్చుండబెట్టుకుని ఆనందముతో కౌగిలించుకొనెను. తతో లక్ష్మణమాసాద్య వైదేహీం చ పరంతపః అథాభ్యవాదయత్ ప్రీతో భరతో నామ చాబ్రవీత్. పిమ్మట శత్రు సంహారకుడైన భరతుడు సంతోషముతో లక్ష్మణుని వద్దకు వెళ్లి సీత వద్దకు వెళ్లి తన పేరు చెప్పుచు నమస్కరించెను. సుగ్రీవం కేకయీ పుత్రో జాంబవంతమథాంగదం మైందం చద్వివిదం నీలం వృషభం పరిషస్వజే. పిమ్మట భరతుడు సుగ్రీవుణ్ణి, జాంబవంతుణ్ణి, అంగదుణ్ణి, మైంద ద్వివిద నీల ఋషభులను కౌగిలించుకొనెను. సుషేణం చ నలం చైవ గవాక్షం గంధమాదనం శరభం పనసం చైవ పరితః పరిషస్వజే. అక్కడనే ఉన్న సుషేణుణ్ణి, నలుణ్ణి, గవాక్షుణ్ణి, గంధమాదనుణ్ణి, శరభుణ్ణి, పనసుణ్ణి కౌగిలించుకొనెను. తే కృత్వా మానుషం రూపం వానరాః కామరూపిణః కుశలం పర్యపృచ్ఛంస్తే ప్రహృష్టా భరతం తదా. ఇచ్ఛానుసారము రూపములు ధరించగలిగిన ఆ వానరులు మనుష్య రూపములు ధరించి సంతోషించుచు భరతుణ్ణి కుశల ప్రశ్న వేసిరి. అథా బ్రవీద్రాజపుత్రః సుగ్రీవం వానరర్షభం పరిష్వద్య మహాతేజా భరతో ధర్మిణాం వరః. పిమ్మట దశరథ పుత్రుడు మహాతేజశాలి ధర్మాత్ములలో శ్రేష్ఠుడు అయిన భరతుడు సుగ్రీవుణ్ణి కౌగిలించుకొని ఇట్లు పలికెను. త్వమస్మాకం చతుర్ణాం వై భ్రాతా సుగ్రీవ పంచమః సౌహార్దార్జాయతే మిత్రమపకారోరి లక్షణం. ఓ సుగ్రీవా, నీవు మా నలుగురికి ఐదవ సోదరుడవు. స్నేహమును బట్టి మిత్రుడు ఏర్పడును. అపకారము చేయుట శత్రులక్షణము. విభీషణం చ భరతః సాంత్వవాక్యమథాబ్రవీత్ దిష్ట్యా త్వయా సహాయేన కృతం కర్మ సుదుష్కరం. పిమ్మట భరతుడు విభీషణునితో అదృష్టవశము చేత నీవు సహాయుడవుగా ఉండి చేయుటకు చాలా కష్టమైన పని చేసితివి, లేదా నీవు సహాయుడుగా ఉండుట చేత రాముడు చేయశక్యము కాని పని చేయగలిగినాడు. శత్రుఘ్నశ్చ తదా రామమభివాద్య స లక్ష్మణం సీతాయాశ్చరణౌ వీరో వినయాదభ్యవాదయత్. అప్పుడు వీరుడైన శత్రుఘ్నుడు రామలక్ష్మణులకు నమస్కరించి వినయముతో సీత పాదములకు నమస్కరించెను. రామో మాతరమాసాద్య వివర్ణాం శోకకర్షితాం జగ్రాహ ప్రణతః పాదౌ మనోమాతుః ప్రహర్షయన్. రాముడు శోకము చేత కృశించినదై శరీరఛాయ మారిపోయిన తల్లి దగ్గరకు వెళ్లి ఆమె మనస్సుకు సంతోషము కలిగించుచు వినయముతో పాదాభివందనము చేసెను. అభివాద్య సుమిత్రాం చ కైకేయీం చ యశస్వినీం సమాతృశ్చ తతః సర్వాః పురోహితముపాగమత్. రాముడు సుమిత్రకు కీర్తిగల కైకేయికి సమస్తమైన తల్లులకు నమస్కారము చేసి పిమ్మట పురోహితుడైన వశిష్ఠుని దగ్గరకు వెళ్లి నమస్కరించెను. స్వాగతం తే మహాబాహో కౌసల్యానందవర్ధన ఇతి ప్రాంజలయః సర్వే నాగరా రామమబ్రువన్. ఓ మహాబాహు, కౌసల్య ఆనందమును వృద్ధి పొందించు రామ, నీకు స్వాగతము అని నగర జనులందరూ అంజలులు ఘటించి నమస్కరించుచు రామునితో పలికిరి. తాన్యంజలి సహస్రాణి ప్రగృహీతాని నాగరైః వ్యాకోశాన్నీవ పద్మాని దదర్శ భరతాగ్రజః. ఆ నాగరకులు నమస్కరించుచు కట్టిన వేల కొలది దోసిళ్లు రామునకు వికసించిన పద్మములు వలె కనబడెను. పాదుకేతేతు రామస్య గృహీత్వా భరతః స్వయం చరణాభ్యాం నరేంద్రస్య యోజయామాస ధర్మవిత్. ధర్మములను ఎరిగిన భరతుడు ఆ రాముని పాదుకలు తీసుకొని స్వయముగా ఆతని పాదాలకు తొడిగెను. అబ్రవీచ్చ తదా రామం భరతః సకృతాంజలిః ఏతత్తే సకలం రాజ్యం న్యాసం నిర్యాతితం మయా. అప్పుడు భరతుడు అంజలి ఘటించి రామునితో ఇట్లు పలికెను: నీవు నా వద్ద న్యాసముగా ఉంచిన ఈ రాజ్యమును అంతను నేను తిరిగి నీకు అప్పగించుచున్నాను. అద్య జన్మ కృతార్థం మే సంవృత్తశ్చ మనోరథః యత్వాం పశ్యామి రాజానమయోధ్యాం పునరాగతం. నీవు అయోధ్యకు తిరిగి వచ్చి రాజు కాబోవుట చూచుచున్నాను. అందుచేత నేడు నా జన్మ చరితార్థమైనది, కోరిక తీరినది. అవేక్షతాం భవాన్ కోశం కోష్ఠాగారం గృహం బలం భవతస్తేజసా సర్వం కృతం దశగుణం మయా. నీవు కోశమును కాష్ఠాగారములను గృహములను సైన్యమును చూడుము. నీ తేజస్సు చేత నేను అన్నింటినీ పది రెట్లు చేసినాను. తథా బ్రువాణం భరతం దృష్ట్వా తం భ్రాతృవత్సలం ముముచుర్వానరా బాష్పం రాక్షసశ్చ విభీషణః.
సోదరుని యందు ప్రేమగల భరతుడు అట్లు పలుకుచుండగా విని వానరులు విభీషణుడు కన్నీళ్లు రాల్చిరి. తతః ప్రహర్షాద్భరతమంకమారోప్య రాఘవః యయౌ తేన విమానేన ససైన్యో భరతాశ్రమం. పిమ్మట రాముడు సంతోషముతో భరతుణ్ణి తొడపై కూర్చుండబెట్టుకొని ఆ విమానము మీదనే సైన్య సహితుడై భరతుని ఆశ్రమమునకు వెళ్ళెను. భరతాశ్రమమాసాద్య ససైన్యో రాఘవస్తదా అవతీర్య విమానాగ్రాదవతస్థే మహీతలే. అప్పుడు రాముడు భరతుని ఆశ్రమము చేరి సైన్యముతో ఆ విమానము నుండి దిగి నేలమీద నిలచెను. అబ్రవీత్తు తదా రామస్తద్విమానమనుత్తమం వహ వైశ్రవణం దేవ మనుజానామి గమ్యతాం. అప్పుడు రాముడు అత్యుత్తమమైన ఆ విమానముతో ఇటుపై ప్రభువైన కుబేరుని వాహనముగా ఉండుము, అనుజ్ఞ ఇచ్చుచున్నాను వెళ్ళుము అని పలికెను. తతో రామాభ్యనుజ్ఞాతం తద్విమానమనుత్తమం ఉత్తరాం దిశముద్దిశ్య జగామధనదాలయం. పిమ్మట ఆ అత్యుత్తమమైన విమానము రాముని చేత ఆజ్ఞాపింపబడినదై కుబేరుని స్థానము చేరుటకై ఉత్తరము వైపు వెళ్ళిపోయెను. విమానం పుష్పకం దివ్యం సంగృహీతం తు రక్షసా అగమద్ధనదం వేగాద్రామవాక్య ప్రచోదితం. రావణుడు అపహరించిన ఆ పుష్పక విమానము రాముని ఆజ్ఞ ప్రకారము వేగముగా కుబేరుని దగ్గరకు వెళ్ళెను. పురోహితస్యాత్మ సమస్య రాఘవో బృహస్పతే శక్ర ఇవామరాధిపః నిపీడ్య పాదౌ పృథగాసనే శుభే సహైవ తేనోపవివేశ వీర్యవాన్. పరాక్రమవంతుడైన రాముడు తనకు తగిన పురోహితుడైన వశిష్ఠుని పాదములకు దేవతా ప్రభువైన ఇంద్రుడు బృహస్పతి పాదములకు నమస్కరించినట్లు నమస్కరించి ఆతనితో పాటు వేరు ఆసనము మీద కూర్చుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే సప్తవింశత్యధిక శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.